ఒక క్షణం ఈ విశ్వం పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. సృష్టి లేదు, లయలేదు, కాలం కూడా ఆగిపోయినట్లుగా ఉంది. అప్పుడు ఒక ధ్వని మొదలైంది. అది మాట కాదు, అది నాదం. ఆ నాదమే ఓం. అగ్ని వలయంలో ఒక దివ్య రూపం ప్రత్యక్షమైంది. అతడే నటరాజు. నృత్యమే ఆయన భాష, విశ్వమే ఆయన వేదిక. ఒక పాదంతో అజ్ఞానాన్ని అణిచాడు, మరో పాదంతో మోక్షానికి దారి చూపించాడు. ఇది నృత్యం కాదు, ఇది విశ్వనియమం. డమరుకం సృష్టికి సంకేతం, అగ్ని లయకు గుర్తు, చేయి అభయం, నృత్యం సమతుల్యత. ప్రతి కదలికలో ఒక రహస్యం ఉంది. ఆశ్చర్యమేంటంటే ఈ నృత్యమే ఆధునిక శాస్త్రం చెప్పే అణు కదలికలతో పోలుస్తారు. శివుడు కేవలం దేవుడు కాదు, ఆయన విశ్వసూత్రం. సృష్టి, స్థితి, లయ ఈ మూడు ఎప్పటికీ ఆగవు. నటరాజ నృత్యం కాలానికి హృదయం. నటరాజు మనకు చెబుతున్న సందేశం: మార్పే శాశ్వతం, సమతుల్యతే జీవితం. మీరు ఈ నృత్యాన్ని అర్థం చేసుకున్నారా?